పోరాడితే పోయేదేమిటి, బానిస సంఖ్యలు తప్ప అని శ్రీశ్రీ గారు చెప్పారు. మీరు ఒకటి మా యువత గుర్తు పెట్టుకోవాలి, ఎవరో వస్తారని ఏదో చేస్తారని నిజం మరిచి నిద్రపోకుండా మా ఎదురు చూసి మోసపోకండి, మోసపోకండి, వాడెవడో చేస్తాడు వీడెవడో చేస్తాడని చెప్పేసి. మీకు మీరే ధైర్యంగా ఉండాలి, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవాలి, మీ గ్రామాన్ని మీరు కాపాడుకోవాలి, మీరే ముందు పడి గెలిపించుకోవాలి. అది యువత సత్తా అంటే. కాబట్టి దయచేసి మీ వెనక నేనున్నా, ఎవరు ఉన్నా లేకున్నా మేమున్నాం, పార్టీ మీకుంటది. కాబట్టి దయచేసి మీరు ధైర్యంగా ఉండి మీ కుటుంబాలను కాపాడుకుంటూ, మీ ఊర్లను కాపాడుకుంటూ, ఎక్కడ అన్యాయం జరిగితే న్యాయం కోసం పోరాడాలి. నేను విన్నాను, ఈ వేదిక పైన ఉన్న వాళ్ళు కొంతమంది చెప్పారు, ఒక మంచి సిఐ గారు వచ్చారు అని చెప్పేసి. నేను సిఐ గారితో మాట్లాడాను, మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి. సార్ సారీ సార్, కొంచెం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, మేము ఇయ్యలేకపోతున్నాం, మీరు మీటింగ్ పెట్టుకోండి, కానీ కొంచెం మాకు రన్ ఏంటిది ర్యాలీ, బైక్ ర్యాలీ సారీ అని చెప్పారు. అలాంటి ఆఫీసర్లు ఉండాలి. మీరు ఇవాళ ఉంటది ఈ కొట్టం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది పోతుంది. కానీ నేను పోలీస్ మిత్రులకు చెప్తున్నా, మీ డ్యూటీలు మీరు సక్రమంగా చేయండి, మిమ్మల్ని మేము కాపాడుకుంటాం రాబోయే రోజులలో. మీరు దయచేసి మీరు కక్ష వేధింపులు వాళ్ళకుండే కానీ మీకు కాదు. మీరు లా అండ్ ఆర్డర్ను సక్రమంగా ప్రవర్తించండి. ఇవాళ చాలా ఘోరం, వాళ్ళ భార్య పిల్లలు ఒక చోట వాళ్ళ కుటుంబం మీద పడి ఇలా చేసి జైలు పాలు చేశారు కొంతమందికి. ఇది న్యాయమా కాంగ్రెస్ వాళ్ళకు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. చూసుకోవాలి వెనక ముందు. ఇవాళ పవర్ ఉంది కదా అని, ప్రభుత్వం ఉంది కదా అని రెచ్చిపోతే రాబోయే రోజుల్లో కాపాడేవాడు ఎవడు ఉండడు. కాబట్టి దయచేసి రెచ్చిపోకండి అని చెప్పేసి నేను కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తూ, రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పటి వరకు అన్ని విషయాలు మీకు అర్థమయ్యాయని అనుకుంటా. మీకు మేమున్నాం, మేడం అయితే ఎప్పుడు నాతోటే ఉంటారు, ఎవరు ఉన్నా లేకున్నా. అమ్మ మీ వెనకాల మేము కవచకుండం లాగా సైనికులాగా ఉంటాం, మా గురించి మీరు ఆలోచించి మమ్మల్ని కాపాడుకోండి. కాబట్టి దయచేసి మిత్రులారా, మీకు ఇంకోసారి మీ అందరికీ మా మీడియా మిత్రులకు కూడా ఏదో చేస్తానని చెప్పేసి దొంగ హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏమి చెయ్యరు, మేం చేస్తాం, మేం చేస్తాం, తప్పకుండా చేస్తాం, మీకు ఇచ్చిన హామీలు చేస్తాం, ఇస్తాం. కాబట్టి మీరు కూడా మాకు ఈ 2 సంవత్సరాలు సహకరించాలని మీడియా మిత్రులకు రిక్వెస్ట్ చేస్తూ, ఇక్కడ వచ్చిన యువకులకు మరోసారి మీరు ధైర్యంగా పులి బిడ్డలాగా ఉండాలని చెప్పేసి వేదిక పైన ఉన్న నాయకులు ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఇంత అద్భుతంగా ఈ యువత గర్జనను నిర్వహించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు గౌరవ పెద్దలు మన మాజీ మినిస్టర్ గారు సత్యవతి రాథోడ్ గారు వారు అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి మనవి చేసుకుంటూ, గుండె మీద వేసుకొని ఇలా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీ వాళ్ళని అడగండి, ఫస్ట్ నేను వాళ్ళ పని చేసిన కన్నా మా వాళ్ళ పని చేసేవాడిని. ఇవాళ గుర్తొచ్చింది మాకు, మేము ఎలా ప్రవర్తించాలి, ఎలా చేయాలి, మా వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలని చెప్పేసి. ఇంతకుముందు తమ్ముళ్ళు మాట్లాడారు, సార్ మీరు వాళ్ళనే ముందు పనిచేశారు అని. కానీ నాయకుడు వాడు అందరినీ గెలిచిన తర్వాత అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత మన నాయకుడిపై ఉండాలి. వాడు రియల్ నాయకుడు. బుక్కెడు అన్నం ఉంటే దాంట్లో అందరినీ పెట్టాలి, వాడు నాయకుడు. కానీ వీడు పుట్టపగలేలాగా వీడే తిని ఇది చేసేటి వాడు నాయకుడు కాదు. ఇవాళ నేను ఎందుకు తిరుగుతున్నా? ఇవాళ ఓడిపోయినా అప్పటికంటే ఎక్కువ ఎందుకు తిరుగుతున్నా? ఇవాళ చావులకు కానీ, పెళ్లిళ్ళకు కానీ, బర్త్డేలకు కానీ, ఇవాళ ప్రతి ఫంక్షన్కు అటెండ్ అవుతున్నా. ఎందుకు? మన వాళ్ళకి ఇక్కడ ఆపద వస్తుందో, నేను పోకుంటే ఏమనుకుంటారో అని చెప్పేసి. ఇలా చాలా మంది బాధపడుతున్నారు, చాలా పొరపాట్లు చేశాము అని చెప్పేసి. మన పార్టీలో ఉండే కొంతమంది తల్లి పాలు తీకి రొమ్ము గుద్దిన నా కొడుకులు ఉన్నారు. అరే ఇప్పటికైనా నేను చెప్తున్నా, పెద్ద పెద్ద నాయకులకు నేను చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా బిడ్డ, తప్పకుండా పార్టీ కోసం పని సైనికులాగా పనిచేస్తే పార్టీలో ఉండండి, లేకుంటే పారిపోండి నా కొడుకులారా. నన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే నేను వదిలిపెట్టేటోని కాదు. నేను రాడికల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకొని వచ్చాను, సారీ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకొని వచ్చా బిడ్డ, జాగ్రత్త అంటున్నా. నా పనుల్లో ఉంటున్నారు కొంతమంది హైదరాబాద్ లో. నా పనిలో ఉండకండి, ప్రజల పనిలో ఉండండి, ప్రజలను కాపాడండి, వాళ్ళ సమస్యల పైన పోరాడండి. మీరు మనుషులైతే, పదవులు చూసుకున్న వాళ్ళైతే. ఒక్కడో ఎవడో మగడు ఉన్నాడట, వాడు ఎవడో రాయించండి 10 రూపాయలు ఇచ్చి. మినిస్టర్ ఏం పని చేస్తలేదు, ఎవరో ఏం పని చేస్తలేరు, అందరు పారిపోయారు. ఎవరు పారిపోయినారు? నేను 24 గంటలు ఇక్కడ నాకు ఇల్లు సంసారం ఉంది, నేనున్నా కదా ఇక్కడ. వాళ్లకు బెయిల్ మీరు ఇప్పించారా? ఇప్పుడు జైల్లో పెట్టిన వాళ్ళకు మీరు ఇప్పిస్తున్నారా? పైసలు కట్టి బెయిల్ మీరు ఇప్పిస్తున్నారా? మాట్లాడే ముందు ఓళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. నా పార్టీ అయినా పరాయి పార్టీ అయినా ఎవడైనా ఒక్కడే నాకు. తల్లి తప్పు చేస్తే అమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు అన్నవాడే లీడర్, కానీ వెనక వచ్చేవాడు కాదు. జాగ్రత్త, నేనుంటా, మీరు కూడా పెద్ద పెద్ద లీడర్లు, మీకు కూడా కొన్ని ఊర్లు ఇస్తాం, గెలిపియండి దమ్ము ధైర్యం ఉంటే. ఏకగ్రీవంగా పోయినసారి ఏకగ్రీవంగా 50 మంది సర్పంచులను చేశాం, 4 ఎంపీపీలను గెలిపించుకున్నాం, 4 జడ్పీటీసీలను గెలిపించుకున్నాం, చైర్మన్ చేశాం, వైస్ చైర్మన్ చేశాం, పిఎస్ఎల్ చైర్మన్లను గెలిపించుకున్నాం. ఈసారి కూడా అంతకంటే ఎక్కువ కసితోటి మేము మినిస్టర్ ఎవరైతే నాయకులు ఉన్నారో మేమందరం కలిసి కట్టుగా ఉండి ముందు ముందు రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లో మా సత్తా ఏందో చాటమని చెప్పేసి నేను మనం చేస్తున్నాను.
మీరు దయచేసి సహకరించండి, మీరేం చేయకండి, సహకరించండి. కాలం చాలా గొప్పది, కాలం నిర్ణయించింది ప్రతి ఒక్కరికి. కాబట్టి దయచేసి సహకరించండి నేను కోరుకుంటూ, రాబోయే స్థానిక ఎలక్షన్లో మా యువత ఒక భారతదేశం కోసం సైనికులు ఎట్లా పనిచేస్తారో బార్డర్లో అంతకంటే ఎక్కువ సైనికులాగా పనిచేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. గతాన్ని వదిలిపెట్టండి. ఏం తప్పులు చేశామో గతాన్ని తవ్వుకుంటూ వస్తే ఏమీ రాదు. కాబట్టి ఇప్పుడు ఫ్యూచర్, రేపు ఏం చేయాలి? ఇప్పుడు ఇంతకుముందు తమ్ముడు మురళి అన్నట్టు, దాము అన్నట్టు మీరందరూ కలిసి కట్టుగా ఎక్కడికక్కడ మనకు వాళ్ళే చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మీరు రచ్చబండ మీద చర్చ చేయండి, టీ కొట్టుల కాడ చర్చ పెట్టండి, హోటళ్ళ కాడ చర్చ పెట్టండి, నాగ పంచాయతీల కాడ చర్చ పెట్టండి, నాగళ్ళు దున్నే కాడ చర్చ పెట్టండి. 6 గ్యారంటీల పైన 420 మీద ఏం చేశారు అనేది, ఏం నెరవేర్చారు అనేది చర్చ పెట్టండి. ఏం సిగ్గు, ఏం ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారని చెప్పేసి పెట్టండి. ఇవాళ అన్నం పెట్టే రైతుకు ఏం చేశారనేది చర్చ పెట్టండి. ఇవి వీటి అన్నిటి మీద చర్చ పెడతారని చెప్పి నేను ఆశిస్తున్నా. దయచేసి దయచేసి ఒక్క పిలిపిస్తే వందల సంఖ్యలో వచ్చిన నా యువతకు మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్ని ఉపయోగించుకొని అన్ని పదవులు పొంది ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తస్మా జాగ్రత్త బిడ్డ, మీకు రానివ్వ మళ్ళా మా పార్టీలో వస్తారని చెప్పేసి మీరు చాలా మంది చెప్తున్నారు. మీకు రానిచ్చే సవాలే లేదు. రాబోయే రోజులు కాలం చాలా గొప్పది. కాలం నిర్ణయిస్తుంది మీ బతుకులు. ఇలా ఎవరికి ఏం తెచ్చాం, ఎవరికి ఏం చేశాం అనేది మాకు తెలుసు, మా అంతరాత్మకు తెలుసు. ఇవాళ శంకర్ నాయక్ 2009 నుంచి రాజకీయ నాయకులు ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చాం. మన ప్రియతమ మినిస్టర్ గారు సత్యవతి రాథోడ్ గారి వేదిక పైన రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. అమ్మ రండి, కొంచెం జాగ కిషన్ అన్న కొద్దిగా దారి, కిషన్ బియ్య కొంచెం దారి. అమ్మ రండి. ఆ రోజు మా working president daring and dynamic future of Telangana KTR గారు కూడా మన మినిస్టర్ సత్యవతి రాథోడ్ గారికి, అక్క నువ్వు చేసింది చాలా బాగుంది, చెప్పులు వేసుకోక ఆరోగ్యం పాడవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. బాబు, నేను ఈ ప్రజల తరపున, యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, ఆడబిడ్డల తరపున కోరుతున్నా, మీరు దయచేసి చెప్పులు వేసుకోండి, చెప్పులు వేసుకోండి. మీకు ఆపరేషన్స్ అయినాయి, మీరు తప్పకుండా మీ ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు మీ పైన ఉంటాయి, కేసీఆర్ గారి ఆశీస్సులు నిండుగా మీ పైన ఉంటాయి, మాయి కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు తప్పకుండా చెప్పులు వేసుకుంటారని చెప్పేసి నేను రావణ మాట తీయకూడదు అని చెప్పి మనవి చేసుకుంటూ, ఇప్పుడు బండి ఎక్కడో ఆగింది ఏందయ్యా?
సో ఇలా నేనేమంటున్నా, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు అక్కడ ఇక్కడ ఎగురుతున్నారు. అరే బిడ్డ, 2 సంవత్సరాలు ఎగురుతారు, తర్వాత మీకు కాపాడేటోడు కూడా ఉండడు, ఎవ్వరు రక్షించరు. చెప్తున్నా, నాగరాజు అనే పాపం ఆయన కులంలోనే పెద్ద మనిషి, ఒక్కడు దొంగతనం చేస్తే ఇది తప్పు అని చెప్పేసి అడిగినందుకు అది కాంగ్రెస్ నాయకులు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని A1 అని A2 అని ఇద్దరిని చేసి వాళ్ళను ఆయన గడ్డి మందు తాగి ఏదో సమస్య ఉంటే గడ్డి మందు తాగి చచ్చిపోతే మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు కూడా మన కౌశిక్ రెడ్డి కావచ్చు, నేను కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, ఇవాళ చాలా ఇబ్బంది పెడుతున్నారు. రావణ కావచ్చు, ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. మీరు ఎక్కడికి పోయినా ఎటు పారిపోయినా ఇలా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుంది. ఎక్కడికి పారిపోయినా పట్టుకొచ్చి పట్టుకొచ్చి ఏం చేస్తున్నారో మీరు చూస్తున్నారు. మాది అట్లా ఉండదు సినిమా. మన కేటీఆర్ గారు చెప్పారు, కేసీఆర్ మంచోడు, మేమంతా మంచోళ్ళం కాదు. చూస్తున్నాం కేటీఆర్ గారు కొంతమంది మేమున్నాం, వదిలిపెట్టం బిడ్డ, మాకు ప్రాణం అంటే కూడా భయం ఉండదు. చచ్చినప్పుడే పుట్టినప్పుడే మేము ఏదో 100 సంవత్సరాలు పుడతామని రాసుకొని రాలా. కానీ నేను చెప్తున్నా, మేము ఎవరు తెరువు పోమో, మా తెరువు వస్తే వదిలిపెట్టేది ఉండదు అని చెప్పేసి నేను మనం చేస్తున్నా. ఇవాళ మీకు ఉంటది కావచ్చు, 4 రోజులు ఎగురుతున్నారు, జయసింగ్ కావచ్చు, అలా ఎంతో మంది నాయకులం, ఎంతో మంది స్టూడెంట్స్ నుంచి మా తండాలో మా రాజ్యం కావాలి, మాకు మీరు గ్రామ పంచాయతీ చేయాలి అని పోరాడాం. మరి ఎవరైనా ఇచ్చారా? టీడీపీ ఇస్తానని మోసం చేసింది, కాంగ్రెస్ ఇస్తానని మోసం చేసింది, బీజేపీ మోసం చేసింది. కానీ మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు దమ్మున్న లీడర్, ఒక ఐకాన్ లీడర్. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తండాలను గూడాలను ఒకటి కాదు రెండు కాదు 3750 తండాలను గూడాలను గ్రామ పంచాయతీ ఇచ్చిన ఘనత కేసీఆర్ కాదా? ఇలా మీరందరూ సర్పంచ్లుగా, ఉప సర్పంచ్లుగా, ఎంపీపీగా, జడ్పీటీసీగా మనం అందరం కుర్చీల మీద కూర్చున్నామే, అది ఎవరి దయ వల్ల? ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, అక్కడ ఉన్న మినిస్టర్లను అడుగుతున్నా, ఇవాళ ఇంత ప్రాణ త్యాగం చేసి ఆయన జీవితాన్ని కూడా లెక్క చేయకుండా కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో నేను తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకుంటే నాకు రాళ్లతోటి కొట్టి చంపండి అని చెప్పిన నాయకుడు ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నాడు అంటే కేసీఆర్ కాదా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. అలాంటి నాయకుడిని పెట్టుకొని మీరు పిచ్చి పిచ్చి కూతలు కూస్తారా?
ట్రైబల్ అయి ఉండి మన సీతక్క మాట్లాడుతుంది ఇష్టం వచ్చినట్టు, శాపనార్థాలు ఇస్తుంది. సీతక్క నేను చెప్తున్నా, మీరంటే నాకు గౌరవం ఉన్నది. లెఫ్ట్ పార్టీ నుంచి వచ్చారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మీరు దాని మన ఉడత ఊపులకు చింతకాయలు రాలవు. సీతక్క ఉడత ఊపితే చింతకాయలు రాలవు, తాటాకి సప్పలు కాదు. శాపనార్థ నువ్వు your leader, you are minister, you should know how to talk, how to talk with people అని చెప్పేసి. ఇది అన్ని శాపనార్థాలు. నేను మాట్లాడితే శాపనార్థాలు ఇస్తే ఇది జరిగింది అది జరిగింది. You are leader, you think yourself. ఆలోచించు ఒకసారి ఒక హ్యూమన్ బీయింగ్ గా. ఇది కాదు పద్ధతి. యథా రాజా తథా ప్రజ. రాజు బాగుంటే రాజ్యం బాగుంటది. ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే బాగుంటే ఆ కాన్స్టిట్యున్సీ బాగుంటది. ఒక గ్రామంలో సర్పంచ్ బాగుంటే అది ఊరు బాగుంటది. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు మనం, ఇది తప్పు. మీరు ట్రైబల్ను, లంబాడలను ఒక విధంగా చూస్తున్నారు ములుగులో, మీరు కొయ్యలను ఒక విధంగా చూస్తున్నారు మీరు ఒక విధంగా. ఇది పద్ధతి కాదు. ఒక్కసారి గెలిచినాక మీరు ఒక ములుగుకే మినిస్టర్ కాదు, తెలంగాణ రాష్ట్రానికి మినిస్టర్. ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు మన షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళు, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఇలా మీరు ములుగు ఏం చేశారో, మా పార్టీ ములుగు ఏం చేసిందో ప్రజలు గమనిస్తారు. ఇలా యూనివర్సిటీ ఎవరు ఇచ్చారు, ఇలా ములుగు జిల్లా ఎవరు చేశారు, ఏం చేశారు? ఒక ఎమ్మెల్యేకు దేశ శుద్ధి అయింది నిన్న చూశారు నా పక్కన నియోజకవర్గంలో. కాబట్టి దయచేసి నేను మీకు మనవి చేస్తున్నా, ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మినిస్టర్లకు, రేవంత్ రెడ్డి గారికి మీకు సిగ్గు శరం రైతులు ఉంటే, చీము ఉంటే ప్రజల గురించి ఆలోచించండి, అన్నం పెట్టే రైతు గురించి ఆలోచించండి, కర్షకుల కార్మికుల గురించి ఆలోచించండి. ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సవర్ణ జాతుల గురించి ఆలోచించవలసిందిగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవాళ 2500 రూపాయలు మా మహిళా సోదరిమణులకు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవాళ మా రైతులకు 15,000 అన్నారు, కౌలు రైతులకు 15,000 అన్నారు, ఇవన్నీ ఇచ్చారా? మా ఆడపడుచులకు స్కూటీలు అన్నారు. ఇలా ఆసరా పింఛన్ వృద్ధులకు, వికలాంగులకు 4,000 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవన్నీ మర్చిపోయారు. ఒకటేదో బస్సులు ఇచ్చారు, ఫ్రీ బస్ అని బస్సులో ఇచ్చారు, ఇప్పుడు అది కూడా ఆపేశారు. ఇదా మీరు చేసే పని? 2 లక్షల కోట్ల రూపాయలు ఏం చేశారు చెప్పండి? ఇలా అందకర్తలను ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళని తీసుకుని వచ్చి ఇష్టం వచ్చినట్టు చేశారు. మన ఆత్మగౌరవం లేకుండా మన వాళ్ళతోటి కాళ్ళు మొక్కించారు. ఇదా మీరు చేసే పద్ధతి అని చెప్పేసి నేను అడుగుతున్నాను. మన నియోజకవర్గ ప్రజలే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలు మేల్కోండి దయచేసి. గతంలో మన ప్రియతమ నాయకులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు, మన మినిస్టర్లు ఏం చేశారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో దయచేసి ఒక్కసారి ఆలోచించండి మిత్రమా అని చెప్పేసి నేను ప్రజలను మేల్కొండి ఇప్పటికైనా అని చెప్పేసి మనవి చేస్తున్నా.
ఇవాళ మానుకోట ప్రజలలో గతంలో మన మహబూబాద్ ఒక పెద్ద గ్రామ పంచాయతీ, తర్వాత 2011లో ఈ గ్రామ మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ తర్వాత మానుకోట జిల్లా ఊడో శంకర్ నాయక్ చచ్చుడు అనే నినాదంతో మానుకోట జిల్లాను సాధించుకున్నాం. ఆ జిల్లా ఏ విధంగా ఉండాలి, దాని రూపురేఖలు చేంజ్ చేశాం. వైండింగ్ అండ్ సెంటరింగ్ రోడ్స్ కావచ్చు, ఇవాళ సెంట్రల్ లైటింగ్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబ్బండ జాతులకు రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, ఇవాళ జైంట్ ఇంజనీరింగ్ రెసిడెన్షియల్ కాలేజ్. మిత్రమా, తెలంగాణ రాష్ట్రంలో మూడే మూడు ఉన్నాయి, అందులో మానుకోట ఒకటి. నేను కేసీఆర్ గారికి చెప్పాను, అయ్యా నా మానుకోట ప్రజలు పేద ప్రజలు, ట్రైబల్ ఏరియా, ఎస్సీ ఎస్టీ బీసీ వెనుకబడిన వాళ్ళు ఉంటారు, రెసిడెన్షియల్ జైంట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇవ్వండి అంటే ఏమి ఆలోచించిన మహానుభావుడు మహనీయుడు ఇవాళ కేసీఆర్ గారు. ఇవాళ ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ ఉన్న యువకులకు కానీ వేదిక పైన కూర్చున్న నాయకులకు కానీ తెలుసు, కొన్ని సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అప్పటి నుంచి కాని పట్టాలు ఇవాళ అయోధ్య కావచ్చు, మల్యాల కావచ్చు, మాదేపూర్ కావచ్చు, అమనగల్ కావచ్చు, అయోధ్య కావచ్చు, కొన్ని వేల పాస్బుక్ పట్టాలు చేయించలేదా? ఇక్కడనే ఉన్నాడు మా ఆవుల వెంకన్న, కాలేదా తప్పట్ల? ఇవాళ ఎన్ని వేల పట్టాలు ఇప్పించింది మేము కాదా? ఇవాళ పూర్వ భూముల పట్టాలు 25,000 పట్టాలు పాస్బుక్లు ఇచ్చింది మేము కాదా? 6%